హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు GPF, EL's, SL బిల్లులు ఈ కుబేర్లోకి చేరుకున్నాయి. చెల్లింపులు ప్రారంభము. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేటప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే AndhraPradesh రాష్ట్రంలోని వేలాది మంది విశ్రాంత ఉద్యోగులకు ఊరటనిచ్చే వార్త. దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న కొన్ని కీలక బిల్లులు ఎట్టకేలకు ఈ కుబేర్ పేమెంట్ వ్యవస్థ ద్వారా క్లియరెన్స్ దశకు చేరుకున్నాయి. ముఖ్యంగా ఉద్యోగ విరమణ చేసిన వారికి అత్యంత కీలకమైన కమ్యూటేషన్ మరియు గ్రాట్యుటీ బిల్లులు కూడా ఈరోజు ఈ కుబేర్ పరిధిలోకి అయితే వెళ్ళాయని విశ్వసనీయ సమాచారము. దీంతో మరికొన్ని గంటల్లోనే అర్హులైన పెన్షనర్ల బ్యాంకు ఖాతాల్లో సంబంధిత మొత్తాలు జమ కానున్నాయని తెలుస్తోంది. ఇది పెన్షనర్లకు ఆర్థిక అవసరాలు కొంతమేర ఉపశమనం కలిగిస్తుందని అయితే భావిస్తున్నారు. ఆర్థిక సంవత్సరం ముగిసిన నేపథ్యంలో పన్ను చెల్లింపు ప్రక్రియపై దృష్టి సారించడం అత్యవసరం, అత్యంత ముఖ్యం. వాస్తవానికి ప్రతి సంవత్సరం జూలై 31వ తేదీ నాటికి ఉద్యోగులు మరియు పెన్షనర్లు తమ ఆదాయపు పన్ను రిటర్న్స్ ఐటీఆర్ దాఖలు చేయాల్సి ఉంటుంది. అయితే ఈ ఏడాది ఫామ్ 16 జారీలో జరిగిన జాప్యం మరియు ఇతర సాంకేతిక కారణాల దృష్ట్యా ఆదాయపు పన్ను శాఖ ఈ గడువును సెప్టెంబర్ 15వ తేదీ వరకు పొడిగించిన విషయం విదితమే. కేంద్ర ప్రభుత్వం కొత్తగా ప్రవేశపెట్టిన పన్ను రిటర్న్స్ ఫైలింగ్ చట్టాల్లో పలు కీలక మార్పులు చోటు చేసుకున్నాయి. ముఖ్యంగా నకిలీ పన్ను మినహాయింపులు, క్లెయిమ్లు చేసేవారిపై, తప్పుడు సమాచారం ఇచ్చే వారిపై కఠిన చర్యలు తీసుకోనున్నారు. ఈ నేపథ్యంలో పన్ను చెల్లింపుదారులు నూతన నిబంధనలపై వారి పూర్తి అవగాహన పెంచుకోవడం అత్యవసరము. ఆదాయపు పన్ను శాఖ పన్ను ఎగవేతలను అరికట్టడానికి, మోసపూరిత క్లెయిమ్లను గుర్తించడానికి అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని, కృత్రిమ మేధస్సు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ ఆధారిత సాధనాలను విరివిగా ఉపయోగిస్తోంది. తప్పుడు పన్ను రిటర్న్స్, పన్ను ఎగవేతలు మరియు పన్ను మినహాయింపుల్లో జరిగే మోసాలను గుర్తించి వాటిని సమర్థవంతంగా ఎదుర్కోవడానికి అనేక చర్యలు చేపడుతోంది. తాజాగా మారిన చట్టాల ప్రకారం నిబంధనలు ఉల్లంఘించిన వారికి భారీ జరిమానా విధించేలాగా ఏర్పాట్లు చేశారు. ఇటీవల కాలంలో పన్ను అధికారులు నిర్వహించిన దర్యాప్తులలో దాదాపు 90,000 మంది ఉద్యోగులు తప్పుడు డిడక్షన్ క్లెయిమ్ల ద్వారా ప్రభుత్వానికి సుమారుగా 1000 కోట్ల మేర పన్ను ఆదాయాన్ని నష్టపరిచినట్టు గుర్తించారు. ఈ నేపథ్యంలో ఇలాంటి చర్యలపై మరింత కఠినంగా వ్యవహరించాలని ఆదాయపు పన్ను శాఖ నిర్ణయించింది. పన్ను చెల్లింపుదారులు వివిధ సెక్షన్ల కింద పన్ను మినహాయింపులు క్లెయిమ్లు చేయడానికి ఇకపై మరింత అప్రమత్తంగా ఉండాలి. నిర్దిష్ట డాక్యుమెంట్లు, వాటి ఐడీలను తప్పనిసరిగా ఐటీఆర్ ఫామ్లో పొందుపరచాల్సి ఉంటుంది. సెక్షన్ 80C ప్రకారంగా ఎల్ఐసి, పీపీఎఫ్, ఈఎల్ఎస్ఎస్ వంటి పెట్టుబడులపై డిడక్షన్స్ క్లెయిమ్ చేయాలంటే ఖచ్చితంగా సంబంధిత పాలసీ నెంబరు, డాక్యుమెంట్ ఐడీలను ఖచ్చితంగా అందించాల్సి ఉంటుంది. అలాగే సెక్షన్ 80D కింద ఆరోగ్య బీమా ప్రీమియంలపై పన్ను పొందడానికి పాలసీదారుని పేరు, పాలసీ నెంబర్ తప్పనిసరిగా అయితే పేర్కొనాల్సి ఉంటుంది. ఇకపై సెక్షన్ 80E, 80EE, 80EEA గృహ రుణం, విద్యా రుణం వాయిదాలపై పన్ను మినహాయింపుల క్లెయిమ్లు చేయడానికి రుణగ్రహీత పేరు, లోన్ అకౌంట్ నెంబరు, అలాగే లోన్ పొందిన తేదీ వంటి వివరాలను ఐఆర్ ఫామ్లో సమర్పించాలి.
సెక్షన్ 80EEB కింద ఎలక్ట్రిక్ వాహన రుణాలపై పన్ను మినహాయింపు క్లెయిమ్ చేయడానికి వాహన రిజిస్ట్రేషన్ నంబర్ తప్పనిసరిగా అందించాలని పన్ను శాఖ స్పష్టం చేసింది. ఈ నూతన మార్పుల ద్వారా పన్ను శాఖకు ఐటీఆర్ ఫైల్ చేసే వ్యక్తులకు మాన్యువల్ ఇన్ఫర్మేషన్ సెటిల్మెంట్లను సమర్థవంతంగా క్రాస్ వెరిఫై చేయడానికి వీలు కలుగుతుంది. తప్పుడు క్లెయిమ్లకు పాల్పడే వారిని గుర్తించి వాటిని నిరోధించడమే దీని ప్రధాన లక్ష్యమని పన్ను శాఖ పేర్కొంది. అంతేకాకుండా ఆటోమేటెడ్ వెరిఫికేషన్ ప్రక్రియల ద్వారా జవాబుదారీతనాన్ని పెంచాలని అయితే చూస్తోంది. ఎవరైనా వ్యక్తులు పన్ను మినహాయింపుల క్లెయిమ్ల పద్ధతి ప్రక్రియలో అవసరమైన డాక్యుమెంట్లు, సరైన వివరాలను అందించడంలో విఫలమైతే వారికి 200% వరకు పెనాల్టీ అయితే, అంటే ఎంతైతే మనము సంపాదించామో దానికి రెండింతలు పెనాల్టీ రూపంలో కట్టాల్సి అయితే వస్తుంది. సో తప్పుగా క్లెయిమ్ చేసిన మొత్తంపై కూడా 24% వార్షిక వడ్డీని కూడా వసూలు చేస్తున్నట్టుగా పన్ను శాఖ హెచ్చరించింది. అందువల్ల దేశంలోని ప్రతి పన్ను చెల్లింపుదారుడు మారిన పన్ను ఫైలింగ్ ప్రక్రియను క్షుణ్ణంగా అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. తాము పొందాలనుకుంటున్న ప్రతి పన్ను మినహాయింపుకు సంబంధించి అవసరమైన అన్ని డాక్యుమెంట్లను, వాటి వివరాలను పొరపాటు లేకుండా సకాలంలో అందించడం ద్వారా అనవసరమైన ఇబ్బందుల నుంచి, భారీ జరిమానాల నుంచి తమను తాము కాపాడుకోవచ్చు. అవసరమైతే పన్ను నిపుణుల సహాయం తీసుకోవడం శ్రేయస్కరం.